రాజానగరం నియోజకవర్గం నిడిగట్ల గ్రామంలో జనసేన పార్టీ జిల్లా జాయింట్ సెక్రటరీ మేడిశెట్టి శివరాం పద్మశ్రీ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే సతీమణి బత్తుల వెంకటలక్ష్మి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు అనంతరం గ్రామంలో స్వచ్ఛ స్వచ్ఛ దివస్ ప్లాస్టిక్ నిర్మూలన కార్యక్రమం చేపట్టారు అనంతరం బత్తుల వెంకటలక్ష్మి పుట్టినరోజు పురస్కరించుకుని కేక్ కట్ చేసి బాటసార్లకు చల్లని మజ్జిగ పంపిణీ చేశారు ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు నక్క సూర్య వల్లభ సాయి నక్క అయ్యప్ప ఆదిముల ప్రసాద్ దాడి గణేష్ ఎట్ల మణి ఆలబండ వీరబాబు ఓలేటి పవన్ కుమార్ గ్రామస్తులు పాల్గొన్నారు నా పేరు పద్మశ్రీ అండి మాది నీడిగట్ల గ్రామం కోరుకొండ మండలం రాజనగరం నియోజకవర్గం మేడిశెట్టి శివరాం గారి జిల్లా జాయింట్ సెక్రటరీ సతీమణిని ఈరోజు మాకు ఎంతో ఆప్తులైన శ్రీ వెంకటలక్ష్మి గారు పుట్టినరోజు సందర్భంగా మేము ఈరోజు స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం అలాగే ప్లా ప్లాస్టిక్ విరుద్ధంగా కూడా మేము ఈ ఊరిలో కొన్ని కార్యక్రమాలు గత ముందుగా ఒక ఒక ఇరవై రోజులుగా కొన్ని కొన్ని చోట్లకు వెళ్ళి కొన్ని కొన్ని వీధుల్లో అందరూ లేడీస్ అందరూ కూడా గ్యాదర్ అయ్యారు వాళ్ళకి ప్లాస్టిక్ వాడకం పైన కొంత అవగాహన కలిగించేలాగా చేశాము దానివల్ల ఎంత ప్రమాదం ఉంది దానివల్ల వచ్చే నష్టాలు అన్నీ కూడా తెలియజెప్పడం జరిగింది మాది లాస్ట్కి వచ్చి వీళ్ళందరూ కూడా మాకు లేడీస్ కూడా చాలా సపోర్టివ్గా ఉన్నారండి ఆ వాడకాన్ని తగ్గించడానికి ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించడానికి ప్లాస్టిక్ వాడకం ఎంత డేంజర్ అనేది కొంతమందికి అవగాహన లేకుండా అయిపోతుంది దాని పొద్దున్న లేచిన మొదలు ఆ ప్లాస్టిక్ వాడకాన్ని ఎక్కువగా ఆ వాడడం మొదలు పెడుతున్నారు అందుకనేసి ఆ వాడకంపై ఎంత డేంజర్ అనేది చెప్పడం జరిగింది అందు వాళ్ళకు కూడా అవగాహన జరిగింది ఇప్పుడు మనం ఎక్కడైనా చూసుకున్నా కూడా ప్లాస్టిక్ అనేది వాడకం ప్రతి ప్రతి చోట కూడా ఇదివరకు షాపుల్లో కానీ ఏదైనా పేపర్ కానీ ఏదైనా పేపర్లో పెట్టి చేసేవారు ప్రతి దానికి ప్లాస్టిక్ ఎక్కువ వాడకం మొదలైంది ఇప్పుడు బయట కూడా ఏమైనా ఫుడ్ కోర్ట్స్ లో కానీ ఈవెన్ హాస్పిటల్స్ లో కూడా ఫుడ్ అనేది ఇప్పుడు ఫుడ్ ఉంటుంది కదా ఆ ఫుడ్ కూడా ప్లాస్టిక్ దాంట్లో పెడుతున్నారు ప్లాస్టిక్ దాంట్లో పెట్టడం వల్ల ఏంటంటే కొంతమందికి అవగాహన ఉండట్లేదు ఆ ప్లాస్టిక్ దాంట్లో వేడి వేడి ఆహారం వేయడం వల్ల ఒక విషపూరితమైన రసాయనాలు రిలీజ్ అవుతాయండి ఆ రిలీజ్ అవడం వల్ల అది తినగానే ఏమవుతుంది లోపల క్యాన్సర్స్ కానీ ఏదైనా జబ్బులు కానీ రావడానికి ప్లాస్టిక్ అనేది ఒక ముఖ్య పాత్ర వహిస్తుందండి ఈ రోజుల్లో కాకపోతే చాలా మందికి ఇంత టెక్నాలజీ ఉన్న టైంలో విజ్ఞానం పెంచుకుని అజ్ఞానులుగా తయారవుతున్నారు ప్లాస్టిక్ విషయంలో ఒక మంచి నిర్ణయం అనేది తీసుకోవట్లేదు ఏం అంటే మన ప్రభుత్వం కూడా దీని మీద ఒక మంచి నిర్ణయం అంటే చాలా పెట్టింది దాన్ని ఎవరు అవలంబించట్లేదు దీనికోసం మేము మా గ్రామాన్ని ప్లాస్టిక్ రహిత గ్రామంగా మార్చాలనేది మా ధ్యేయంగా మార్చుకున్నామండి మేము ఇప్పటి నుంచి మొన్న చాలా మంది చాలా ఫొటోస్ ఉన్నాయి మేము అందరం తీసుకున్నాం వాళ్ళ అభిప్రాయాలు కూడా చెప్పారు మేము చేస్తామని కూడా చాలా కోఆపరేటివ్గా ఉన్నారు లేడీస్ అందరూ కూడా వాళ్ళకి మంచి అవగాహన వచ్చింది నెక్స్ట్ ముఖ్యమైన విషయం ఏంటి అంటే కనుక ఇది వరకు మనం భోజనాలకు వెళ్తే ఎక్కడికైనా ఫంక్షన్స్ కానీ దేనికైనా వెళ్తుంటుంటే చక్కగా అరిటాకు భోజనం వేసేవాళ్ళు మనం అరిటాకులో భోజనం పెట్టేవాళ్ళు అరిటాకు భోజనం అనేది ఒక గౌరవానికి ప్రతీక అండి అరిటాకు భోజనం అనేది చక్కగా దానివల్ల ఇప్పుడు మనకి వస్తున్నారు ఆశీర్వదిస్తున్నారు మనకి దానికి ప్రతిఫలంగా ఏమిస్తున్నాం అరిటాకులో భోజనం పెడితే ఒక మంచి ఆరోగ్యాన్ని ఇస్తాం వాళ్ళకి ఇప్పుడు ఏమి ఇస్తున్నాం ఒక ప్లాస్టిక్ ఒక పేపర్ పేపర్ ప్లేట్ అంట పేపర్ ప్లేట్ కాదు అది పేపర్ మీద ఒక పల్చటి ప్లాస్టిక్ పేపర్ ప్లాస్టిక్ కవర్ అనేది వస్తుంది దాంట్లో ఏంటంటే ఈ వేడి వేడి ఆహారం వేయడం వల్ల ఏంటంటే అది విషపూరితంగా మారిపోతుంది అంటే పాపాన్ని మూట కట్టుకుంటున్నట్టే కదండి ఇప్పుడు ఫంక్షన్స్కి వెళ్తున్నాము ఆ భోజనం పెట్టడం వల్ల యూజ్ ఏమొస్తుంది యూజ్లెస్ అంటే అనారోగ్యం పాలు చేస్తున్నారు ఎక్కడికైనా భోజనానికి వెళ్తుంటుంటే అది మేము ఇప్పుడు ఫంక్షన్స్లో కొంతమందికి తెలియచేస్తున్నారో తెలిసి చేస్తున్నారో మరి తెలియట్లేదు ఈ అరిటాకు భోజనం పెట్టడం వల్ల కూడా అది పర్యావరణాన్ని కూడా రక్షిస్తుంది కానీ పాడు చేయదు అది ఎక్కడన్నా పాడేసినా కూడా భూమికి మంచి సారవంతమే అది మంచిగా ఎరువు కింద మారుతుంది తప్ప పాడు చేయదు ఇప్పుడు ఈ ప్లాస్టిక్ ప్లేట్లలో కానీ గ్లాసుల్లో కానీ ఏదైనా పెడుతుంటుంటాయి పాడేయడం వల్ల పర్యావరణాన్ని కూడా పాడు చేస్తుందండి ఈ ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ భోజనాల్లో అనేది అరిటాకు భోజనం మళ్ళీ మొదలు పెట్టాలనేది మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము మేము కూడా ప్రతి ఇప్పుడు ఫంక్షన్లు ఎక్కడైనా జరిగినా కూడా వెళ్ళి సమయంగా వాళ్ళకి ఆ చెప్దాం అనుకుంటున్నాం అరిటాకు భోజనం మొదలు పెట్టండి అనేసి వాళ్ళకి తెలియదు ఇప్పుడు సంతర్పణలు జరుగుతున్నాయి ఎక్కడైనా ఏంటి ఆ ప్రతి చోట సంతర్పణ సంతర్పణ ఏదైనా అదే పుణ్యం వస్తుందనే పెడతారు కదా అన్నదానం అనేది ఏంటండి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలి ఇవ్వాలి కాని అనారోగ్యాన్ని ఇచ్చి పంపిస్తుంటుంటే ఇలా తెలియక చాలా మంది జనం ఉంటున్నారు అందుకనేసి మేము ఈ రోజు వెంకటలక్ష్మి గారు పుట్టినరోజు నాడు అలాగే ఈ రోజున మన భక్తుల బలరామకృష్ణ గారి శ్రీమతి అయిన భక్తుల వెంకటలక్ష్మి గారి యొక్క పుట్టినరోజు కూడా ఈ రోజు అవడం కూడా చాలా సంతోషకరమైన విషయం వారికి కూడా జనసేన పార్టీ తరపు నుంచి అలాగే రాజనగర నియోజకవర్గ ప్రజల తరపు నుంచి నాయకుల తరపు నుంచి కూడా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ వాడి పుట్టినరోజు శుభాకాంక్షలు మరి ఒక్కసారి తెలియజేస్తున్నాం అలాగే ఈరోజు ఈ నియోజకవర్గానికి బత్తుల బలరామకృష్ణ గారు ఎమ్మెల్యేగా అయ్యారంటే కారణం దానికి ముఖ్యమైన కారణం వారి శ్రీ శ్రీమతి వెంకటలక్ష్మి గారి యొక్క పట్టుదల వేచ్ఛ ఆ నియోజకవర్గంలో తిరిగిన విధానం ప్రజల వద్దకు వెళ్ళి మమేకమయ్యి మేమున్నాం మీకు అంటూ తిరిగి ఆయన వెంట అనేక రకాలుగా కష్టపడి ప్రతి ఊరు కూడా నడిచి చాలా కష్టంతో నడిచి ఈరోజు ఒక విజయాన్ని తీసుకొచ్చిన వీర మహిళ అలాగే ఉక్కు మహిళగా మేము ఆవిడ్ని మేము గుర్తించాం గుర్తిస్తున్నాం ఎందుకంటే ఏ పనైనా సాధించాలి అంటే ఒక ప్రతి మగవాడు వెనకాల ఒక ఆడ యొక్క కృషి ఎంతైతే ముఖ్యం ఉందో ఈరోజు భక్తుల బలరాం కృష్ణ గారు ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఆయన విజయం సాధించారంటే ఆవిడ కృషి కూడా అంతే ఉన్నదని మీ అందరికీ తెలియజేస్తున్నాం అలాగే ప్రతి ఒక్కరు కూడా ప్రతి మహిళ కూడా ఆవిడని ఒక స్ఫూర్తిగా తీసుకుని ప్రతి ఒక్కరు కూడా కష్టపడి కుటుంబాన్ని గ్రామాలని అలాగే మండలాలని నియోజకవర్గాలని కూడా అభివృద్ధి జరిగేలాగా చూడాలని మహిళ యొక్క శక్తి మనం తక్కువ అంచనా వేయకూడదు వాళ్ళు ఏం తరలించుకున్నా కూడా ఏదైనా సాధించగలరు అనేది దాన్ని బట్టి మనకి అర్థమయ్యగల కాబట్టి ప్రతి మహిళ కూడా వారు యొక్క శక్తిని తక్కువ అంచనా వేయకుండా మీరు బయటకు వచ్చి మీ యొక్క శక్తుల్ని ప్రదర్శిస్తే ఈ రాష్ట్రం అనేది మంచి అభివృద్ధి చెందుతుందని అందరికీ తెలియజేస్తున్నాను మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి మీ మిత్రులకు షేర్ చేయండి